ఈ మధ్య ప్రైవేట్ బస్సుల్లో విపరీతమైనటువంటి మంటలు చెలరేగుతున్నాయి. మొన్న శుక్రవారం ఉదయం కర్నూలులో మంటలు చెలరేగి 21 మంది చనిపోయినటువంటి సంఘటన మరవక ముందే ఈరోజు ఆదివారం ఉదయం ఢిల్లీ నుంచి లక్నో మీదుగా గోండా ప్రాంతానికి వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ బస్సు, ఇది కూడా ఏసీ స్లీపర్ బస్సే. ఇందులో మొత్తం 39 మంది ప్రయాణికులు ఉన్నారు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ఇది కూడా తెల్లవారుజామున 4:45 ప్రాంతంలో రెవ్రీ అనే ఒక టోల్ ప్లాజాకి 500 మీటర్లు అంటే అర కిలోమీటర్ ముందే మంటలు వ్యాపించే వెంటనే డ్రైవర్ అయితే అప్రమత్తమయ్యి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా కిందకి దింపేశారు. అప్పటికే మిగతా అగ్నిమాపకి మిగతా అధికారులందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు కూడా వచ్చి ఆ మంటలు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. కానీ అప్పటికే బస్సు అంతా కూడా కాలిపోయింది. అయితే ప్రయాణికులు దిగిపోయిన తర్వాత ఈ మంటలు పూర్తిగా వ్యాపించాయి. మొదటేమొచ్చేసి ఫ్రంట్ వీల్కి మంట వచ్చిందట, అక్కడి నుంచి మొత్తం బస్సు అంతా కూడా వ్యాపించింది. డ్రైవర్ కాకపోతే కొంచెం ముందు అప్రమత్తమయ్యాడు. ఇప్పటికే తనిఖీల్లో అనేక రకాలుగా ప్రైవేట్ బస్సుల్లో లొసుగులు బయటపడుతుంటే ఇప్పుడు ఈ అగ్ని ప్రమాదానికి గురవుతుండడం మరింత భయాందోళనకి అయితే గురి చేస్తుంది. ముఖ్యంగా స్లీపర్. మొన్న పంజాబ్లో జరిగినటువంటి ప్రమాదంలో 20 మంది చనిపోయారు. మన శుక్రవారం రోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటనలో 21 మంది చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు బస్సు ఏమొచ్చేసి దగ్ధమైపోయింది. అయితే దేవుడి దయ వల్ల ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి దేశం మొత్తం మీద కూడా ఈ బస్సులన్నింటినీ కూడా తనిఖీలు చేయాలి. మొత్తం బస్సులే కాదు, ప్రైవేట్ వెహికల్స్ అన్నింటినీ కూడా తనిఖీలు చేయాలి. ప్రతి ఒక్క దాన్ని తనిఖీలు చేసి అధికారులు అందరికీ కూడా భయాన్ని, బాధ్యతని గుర్తు చేయాలి. వాళ్ళు కూడా భయంతో, భక్తితో, బాధ్యతతో పనులైతే నిర్వర్తించాలి అధికారులు కూడా.